Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి ఈ క్షణం నన్ను స్మరిస్తూ నా రెండు కళ్ళల్లో ఒక కంటిని తాకి చూడు. నా స్పర్శ తగలగానే నీ జీవితంలో ఊహించని మార్పు నువ్వు చూడగలుగుతావు. ఈ రెండింటిలో నా రెండు కళ్ళల్లో ఒకటి శ్రద్ధగా, రెండు సబూరిగా భావించి నా బిడ్డవైన నువ్వు ఈ క్షణం ఏ కష్టంతో అయితే బాధపడుతున్నావో, ఎలాంటి ఒడిదుడుకులు నీకు ఎదురవుతున్నాయో, ఏ కోరికతో అయితే సతమతమవుతున్నావో, నీ పరిస్థితి ఎలా ఉందో, అసలు నీ జీవితం ఎలా ఉండబోతుందో ఇవన్నీ నీకు అర్థమవుతాయి అని బాబాగారు ఈ విషయం గురించి మనకు అందిస్తున్నారండి. ముందుగా బాబాగారు రెండు కళ్ళని కూడా ఒకటి శ్రద్ధగా మరొకటి సబూరిగా పోలుస్తున్నారు. కాబట్టి మీకు శ్రద్ధ కావాలా లేదా సబూరి కావాలా అని అడిగితే ఏదైనా సరే నీకు ఏది మంచి అనిపిస్తే, మీ మనసుకు ఏది ఈ క్షణం తాకాలి అనిపిస్తుందో దాన్ని మాత్రం తాకి చూడమ్మా. ఇప్పుడు చెప్పబోయే ఆ సందేశం బాబాగారి నోటి నుండి వచ్చేది కాబట్టి జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు తాకిన కంటి గురించి తెలుసుకోండి. ఆ కంటి నుండి మరొక గొప్ప ప్రపంచాన్ని చూడబోతున్నారు. కాబట్టి ఈ ప్రపంచంలో జరిగే ప్రతి ఒక్కటి మన జీవితాలలో ఆధారపడి ఉంటాయి. వాటి నుండి ఎలాంటి ఆపదలు రాకుండా, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మన జీవితం కూడా సుఖంగా సంతోషంగా సాగిపోవాలంటే బాబాగారు చెప్పే సందేశాలు తప్పకుండా మనం విని తీరాల్సిందే అని బాబాగారు అందించే సందేశాలు మన జీవితానికి ఒక బంగారు బాట వేస్తాయని, అలాగే ఎవరైతే బాబాగారిని నమ్ముకున్నారో వారికి బాబాగారు ఎన్నటికీ చేయి వదలరు. కాబట్టి ఎవరూ కూడా ఈ అవకాశాన్ని వదులుకోకుండా, ఆలస్యం చేయకుండా బాబాగారు చెప్పేది వినండి ఫ్రెండ్స్. ముందుగా ఎవరైతే నా కంటిని తాకారో, మొదటి కంటిని అంటే కుడి కంటిని తాకారో అది శ్రద్ధగా నేను ఇప్పుడు భావిస్తున్నాను. కాబట్టి నా బిడ్డ ఎవరైతే నా మొదటి కంటిని, నా కుడి కంటిని తాకిందో వారందరికీ జీవితంలో ఎదగడానికి ఎంతో ముఖ్యం శ్రద్ధ. ఇది లేకపోతే జీవితంలో ముందరికి వెళ్ళలేము. జీవితంలో ప్రతి అడుగు మనం ముందుకు సాగాలి అంటే బాబాగారి అండ లేకపోతే మనకు విజయాలు దక్కవు. బాబాగారి అండ గనక ఉంటే తప్పకుండా ప్రతి ఒక్క పనిలోనూ మనం విజయం సాధించగలం. ఏ బిడ్డైతే శ్రద్ధగా నా కుడి కంటిని తాకిందో ఆ తల్లికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాల గురించి కేవలం అవన్నీ తాత్కాలికమని భావించి మరిచిపోయేలా ఈ సందేశాన్ని అందిస్తున్నాను. ఎంతటి కోరికైనా సరే అది నీ దాకా వచ్చేలాగా చేస్తాను. కానీ ఏదైనా చిన్న పొరపాటు చేసినా నీ జీవితంలో నువ్వు చేసే ప్రతి అడుగు, ప్రతి తప్పు నేను ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. ఆ కంటిని ఈరోజు నువ్వు తాకావు, అదే శ్రద్ధ. కాబట్టి ఎంతో శ్రద్ధగా మీ జీవితంలో ఉన్నత స్థాయి ఇవ్వడానికే వచ్చాను. తల్లి, ఈ క్షణం నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే నువ్వు మనసులో పెట్టుకుని ఈరోజు నాకు అది అతి త్వరలోనే తీరబోతుంది, ఏదైతే ఎప్పుడూ కూడా మనసులో తలుచుకుని మదన పడుతున్నావో ఆ బాధ నీకు ఏదైతే ఉందో ఇక మీదట ఆ బాధని మరిచిపోయేలా చేస్తాను. ప్రతి పనిలోనూ ప్రతి విషయంలోనూ నువ్వు మసులుకుంటున్న విధానం, నీ వాళ్లతోటి అన్నింటిలోనూ శ్రద్ధ చూపిస్తున్నావు. ఆ శ్రద్ధ నుండే ప్రతి ఒక్క మాట నువ్వు స్వీకరిస్తున్నావు. ఎవరేమన్నా పట్టించుకోవటం లేదు. నా బిడ్డకు మొట్టమొదటిగా కావలసింది అదే. ముందు అది నువ్వు నేర్చుకోగలిగితే స్థిరమైన స్థానంలో నువ్వు నిలబడగలుగుతావు. నీ స్థానం ఎంతో ఉన్నతమైనది. కాబట్టి నువ్వు మసులుకునే విధానం నాకు ఎంతగానో నచ్చింది. ప్రతి ఒక్కరితోనూ సంతోషంగానే కనిపిస్తావు. నీ జీవితంలో జరిగే కష్ట నష్టాలు ఎవరితోనూ పంచుకోవు. ఏ బాధ వచ్చినా ముందు నాతోనే చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తావు. కాబట్టి తల్లి, ఈ క్షణం నీ బాబా చెబుతున్నాడు కదా, ఇక ఏడవడం మానేసి నీ జీవితంలో ప్రతి అడుగు నీ వెంటే ఉండి నడుస్తాను. ఏ పని తలపెట్టినా శ్రద్ధతో తలపెట్టు, ఎంతో అవసరం. నీ జీవితంలో ఈ శ్రద్ధ లేకపోతే అన్నీ ఓటమిలే చూస్తావు. కాబట్టి ఏ పని తలపెట్టినా నమ్మకంతోటి చెయ్యి. నీ బాబా అయిన నేను చెబుతున్నాను కదా, నా మీద నీకు నిజమైన నమ్మకం ఉంటే గనుక ఇంతవరకు నీ మనసులో అనుభవిస్తున్న బాధ, ఇంతవరకు అనుభవిస్తున్న నీ కష్టం ఇక మీదట దాన్ని బయటపడేసేయి. నీ ఆలోచనల్లో ఉంచుకోవద్దు. అప్పుడే నిన్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ప్రతి ఒక్కటి మీ జీవితంలో జరిగే సంతోషాలు, నీ జీవితంలో జరిగే కష్టాలు అన్నీ నేను చూసుకుంటాను. ఎంత కష్టపడినా నన్ను ఓదార్చేవారు లేరు బాబా అని నువ్వు ఏడ్చినా నువ్వు దానికోసం దిగులు పడకు. నువ్వు గుండె నిండా పెట్టుకున్న బాధ నాకు ఎప్పుడో అర్థమైంది. ప్రతి క్షణం నీకు ఎదురవుతూనే ఉన్నాను. ఏ క్షణమైతే నువ్వు శ్రద్ధని కోల్పోతావో అప్పుడు నీ దివ్యమైన నీ ఆలోచనలు కూడా దూరమవుతాయి. కాబట్టి ఏదైనా సరే శాశ్వతమైన పరిష్కారాల కోసం ఎదురు చూడాలి. అప్పుడే నీ ఇంట్లో ఆనందాలు మొదలవుతాయి. దీని ద్వారా మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. ప్రతి క్షణం ఆనందంగా ఉండబోతావు. ఎవరైతే నిన్ను పట్టించుకోలేదో వాళ్లే తిరిగి నీకు ఆనందాన్ని పంచుతారు. నువ్వు ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు నీ వాళ్ళందరూ కూడా నీ ప్రక్కనే ఉంటారు, ఎంతో గర్వపడతారు. తల్లి, నీ బాబా చెప్పేది వింటున్నావు కదా. ఏ క్షణమైతే నీ బాధలన్నీ మరిచి సంతోషంగా నిద్రపోతావో ఆ రోజు నువ్వు అన్నీ ఉన్నవాడివి అని గుర్తించు. ఇక నీ ఆరోగ్యం గురించి ప్రతి క్షణం నా దగ్గర చెబుతూనే ఉన్నావు. ఈ అనారోగ్యం అనేది నిన్ను కాస్త ఇబ్బంది పెట్టినా అతి తొందరలో పూర్తిగా నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు ఓపికతో భరించాలి. అప్పుడే నీకు శాశ్వతమైన విముక్తి కలుగుతుంది. నా మీద నమ్మకంతో ఈరోజు శ్రద్ధని తాకావు కాబట్టి నిన్ను ఎలాంటి అనారోగ్యానికి గురి కాకుండా అంతటి భరోసాని నేను ఈరోజు నీకు అందిస్తున్నాను తల్లి, నమ్ము. ఇంకా ఎవరైతే నా కుడి కంటిని తాకి శ్రద్ధని తాకి చదువుల్లో ముందుండాలి అని కోరుకున్నారో, మంచి ర్యాంకుతో పాస్ కావాలని కోరుకున్నారో, కాలేజీలో ఫస్ట్ రావాలని, స్కూల్లో ఫస్ట్ ఉండాలని అనుకునే నా బిడ్డలందరికీ నేను అందిస్తున్న భరోసా, నువ్వు ఎంతో కష్టపడితే తప్ప ఉన్నత స్థాయిలో ఉండవు. కాబట్టి నీ స్థాయి పెరగాలి అంటే, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ముందు ఇంకా కష్టపడు, బాగా చదువు. అప్పుడు నువ్వు కోరుకున్నది నీకు దక్కుతుంది. నీకు ప్రతి అడుగులో నేను తోడు ఉండి నీకు భరోసా ఇస్తున్నాను. ఎప్పుడైతే నీ చదువులో నువ్వు ముందుండి నీ గమ్యస్థానం చేరుకుంటావో అప్పుడు నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ సాధించినట్టే. కోరుకున్న జీవితం నీ ముందు ఉంటుంది. ఈ చదువు లేకపోతే జ్ఞానమే లేదు. ఈ జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోగలిగితే ఈ ప్రపంచంలో ఏ మూలనైనా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నీ సమయాన్ని ఏ క్షణం కూడా వృధా చేసుకోకుండా తల్లిదండ్రులు చెప్పే మాటలు గౌరవిస్తూ నీ గమ్యం నువ్వు ప్రతి క్షణం గుర్తు చేసుకుని మసులుకో తల్లి. అప్పుడు అన్నింటిలోనూ విజయాలు నీవే, అన్నీ నీకు సొంతమవుతాయి అని బాబాగారు ఈరోజు ఎవరైతే శ్రద్ధని తాకారో వారందరికీ ఈ సందేశం ఇచ్చారండి. ఇకపోతే సబూరి, ఎవరైతే ఎడమ కంటిని తాకారో వారికి బాబాగారు అందిస్తున్న సందేశం ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరైతే బాబాగారి ఎడమ కంటిని తాకారో, అంటే సబూరీని తాకారో వారికి బాబాగారు ఏం చెప్పబోతున్నారో అంటే, ఈ క్షణం ఎడమ కంటిని తాకిన నా బిడ్డలందరూ ఎంతో కష్టం అనుభవిస్తున్నారు, బాధని గుండెల్లో దాచుకుంటున్నారు. ఈ క్షణం నువ్వు ఎంత బాధని అనుభవిస్తున్నావో నా గుండెకు అర్థమైంది తల్లి.
మానసికంగా నువ్వు అనుభవిస్తున్న ఈ కష్టాలన్నీ నాకు అర్థమయ్యాయి. నీకు నీ జీవితానికి మంచి మార్గం అందించాలి అంటే ముందు సబూరీగా మెలగాలి. ఎప్పుడూ కూడా ఇతరులతో వాదించడం, పోట్లాడటం, అన్నింటిలోనూ నేనే గొప్ప అనడం, అందరికంటే నేనే బాగుండాలి అనడం, ఇతరులను శత్రువులుగా చూడటం, ఎప్పుడూ కూడా ఇతరుల గురించి వాదించడం, ఇవన్నీ మానుకుంటే జీవితంలో మొట్టమొదటిగా కష్టం దూరమవుతుంది. ఆ కష్టం తర్వాతనే నీకు సంతోషం అనేది కనిపిస్తుంది. కానీ సంతోషం వైపు అడుగులు వేయటం లేదు తల్లి. ఎప్పుడూ కూడా ఇతరులు ఏమనుకుంటున్నారో అని మాత్రమే ఆలోచిస్తున్నావు. ఇతరుల భావాలను బట్టే నీ నడవడికలు సాగుతున్నాయి. వారు ఏమనుకుంటారో అన్న ఆలోచనతోటే ముందుకు సాగుతున్నావు. ఎప్పుడూ కూడా ప్రపంచంలో మనుషుల ఆలోచనలను, వారి మాటలను ఎప్పుడైతే నువ్వు దూరం పెట్టి నీ జీవితం గురించి ఆలోచనలు మొదలు పెడతావో ఆ క్షణం నుండే నీకు సంతోషం అనేది కనిపిస్తుంది. అలాగే నీ జీవితానికి ఒక పరమార్థం కనిపిస్తుంది. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నీకు ఒక సంతోషం కనిపిస్తుంది. నువ్వు ఈ క్షణం అనుభవిస్తున్న కష్టాలు ప్రతి క్షణం ఇతరుల జీవితాలలో కనిపిస్తాయి. ముందు నీ జీవితం ఎటుపోతుందో ఆలోచించుకో. ఇతరులు ఏమనుకున్నా పర్వాలేదు, నేను నా జీవిత లక్ష్యం సాధించాలి అన్న పట్టుదల నీలో రావాలి. ఎప్పుడైతే భూత భవిష్య వర్తమానంలో జరిగే విషయాలను తప్పక అనుసరిస్తూ ఉంటావో మరియు ఆలోచించే శక్తిని పెంచుకుంటాము. కాబట్టి ఎప్పుడూ కూడా ఓపికతో ప్రతీదీ వాదించడం మాని ఎప్పుడైతే వినగలిగే గుణం నీలో ఉంటుందో మన చుట్టూ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మలుచుకున్న వారే సబూరీతో ఉన్నట్టు. ఎప్పుడైతే మనలో సబూరీ ఉంటుందో మనలో ఎనలేని ఓర్పు కలిగి ఉంటుంది. ఏదైనా సాధించగల శక్తి కూడా మనకు ఎనలేనంత దక్కుతుంది. జీవితంలో జరిగే ప్రతీదీ మనం అంగీకరించగలిగితే, అలాగే ఉండగలిగితే వారిని గుణవంతులు అని చెప్పవచ్చు. అలా ఎవరైతే మసలుకుంటారో అలాంటి వారి ప్రక్కన నా తోడు ఎప్పుడూ ఉంటుంది. అలా ఎవరైతే ఉండరో అలాంటి వారి జీవితాలలో నాకు చోటు లేదు. కష్టపడే గుణం ఉండాలి. అడ్డదారులు వెతికేవారు అదే దారిలో ఉండిపోతారు. దీర్ఘకాలమైన ప్రణాళిక అనేది ఉండాలి. ఏ పనైనా తలపెట్టాక అది ఎన్ని సంవత్సరాలైనా సరే వేచి చూసే వరకు ఎప్పటికైనా విజయవంతులే అవుతారు. ఇలా ఎవరైతే సాధించగలుగుతారో వారు సబూరితో ఉన్నట్టు. ఎవరైతే బాబాగారి ఎడమ కన్ను తాకారో వారందరూ సబూరీతో మసలుకోవాలని బాబాగారు ఇంత గొప్ప సందేశాన్ని మనకు అందించారండి. ఎవరైనా నిన్ను బాధ పెట్టారే అనుకోండి, అలాంటి చోట నీ ప్రమేయం ఏమీ లేకపోయినా, నీ తప్పు లేకపోయినా ఆ సమయంలో సంజాయిషులు వారికి చెప్పే పని లేదు. అలా చెప్పావే అనుకో, మనం ఇంకా దిగజారిపోతాం. కాబట్టి అలాంటి సమయంలో సబూరీతో అంటే సహనంతో అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపో. నీ పయనమే నీకు శ్రీరామరక్షగా ఈ సాయినాథుడు ఉన్నారని గమనించు. ఎప్పటికైనా నీ గమ్యస్థానం నువ్వు చేరుకోగలుగుతావు అని ఈరోజు బాబాగారు తన రెండు కళ్లను శ్రద్ధా సబూరితో పోల్చి ఈరోజు మనకు ఈ సందేశాన్ని అందించారండి. ప్రతి ఒక్కరూ ఈ సందేశాన్ని మన Sai భక్తులందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.